సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయ స్థితిలయో నియతి ప్రదాయ జ్ఞానప్రదాయ విబుధాసుర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. కలియుగ దైవము ఆ యొక్క శ్రీనివాసుడు, ఆ వైకుంఠవాసిని యొక్క ఏకాదశి ఇది వైకుంఠ ఏకాదశి. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినం అనేటువంటిది దేవతల యొక్క ఉషకాలము, మనము పూజ చేసే ఉషకాలము రెండు ఏకకాలం అవుతుంది. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ప్రత్యేకంగా ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి, శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి చాలా అత్యంత పవిత్రమైనటువంటి ఏకాదశి అని చెప్పేసి ఆ విధంగా ఈ యొక్క ఏకాదశి రోజున ఎవరైతే భగవద్ ధ్యానము చేస్తారో, భగవంతుని యొక్క పూజా పునస్కారాలు చేస్తారో, మరియు ఉపవాస దీక్షతో ఎవరైతే భగవంతుని వద్ద వాసం చేస్తారో వారికి ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా వైకుంఠ ప్రాప్తి అవుతుంది అని చెప్పే పురాణోక్తి. కాబట్టి ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారం ద్వారా ఆ యొక్క స్వామిని దర్శిస్తారో వారికంతా కూడా ఆ యొక్క విష్ణు కైవల్యం దొరుకుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. హరే నమః.